మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
సాగుతూ సాగుతూ ఆగెను శుభమను సూచనగా. శంఖు చక్రములు తులసీ కోట కనిపించెను అచట.
రా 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 హే రా, జై శ్రీరామ్. శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ జయం.
జై శ్రీరామ్. తమరు తమరు ఎవరు మహాత్మా? లంకలో శ్రీరామునికి జయమని పలికే సాహసం చేసిన తమరెవరు? ఇక్కడికి ఎలా రాగలిగారు?
ఆకాశ మార్గాన పయనిస్తుండగా ఈ ప్రాంగణంలో తులసిమాతను చూచి, కుడ్యములపైన శంఖము చక్రముల యొక్క చిహ్నములను చూచి అర్థము చేసుకున్నాను. ఇది ఒక నారాయణ భక్తుని గృహమై ఉంటుందని. అత్యంత కుతూహలముతో తమ దర్శనము కొరకు ఆగాను. నాదొక సందేహము, శ్రీరామనామ స్మరణ. మహానుభావ, నాకు దయచేసి సందేహ నివృత్తి చేయండి. నాది పొరుగు దేశము, ఏ నామమైనను జపించవచ్చును. కానీ మీరు లంకానగర నివాసులయ్యుండి శ్రీరామనామం జపించే సాహసం చేస్తున్నారు. అంతటి సాహసం చేస్తున్న తమరెవరు? తమరు రాక్షసులు కారా?
రాక్షస కులము వాడినే, కానీ శ్రీరామ భక్తుడను.
రాక్షస కులము వారు శ్రీరామచంద్రుల భక్తికి అర్హులు కారా?
వారి పట్ల భక్తికి సకల జీవకోటికి అర్హతున్నది. శ్రీరాముడు తన భక్తులలో ఉచ్చనీచములు, జాతి మత భేదములు చూడరు. వారి దృష్టిలో దేవతలు, దానవులు, మానవులు, అంతెందులకు పశుపక్షాదులలో కూడా భేదము చూపరు. శ్రీరామచంద్రుడు భక్త సులభుడు. నాపై కృపతో సెలవీయండి. రాక్షస జాతిలో శ్రీరామ భక్తుడయ్యుండి లంకలో నివసించే సాహసవీరులెవరున్నారు? అందులకే తమ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
నేను మహర్షి విశ్వావసుపుత్రుడను. నేను రావణుని తమ్ముడను, విభీషణుడను. ఇక లంకలో నివాసముంటున్న విషయం ఓ మహాత్మా, నేనిచట సర్పపరివేష్టితమైన చందన వృక్షము వలె జీవించుచున్నాను.
హనుమంతుడు లంకను చేరుకుని ఉంటాడు. మార్గమధ్యమున అవరోధములు ఎదురై ఉండవు కదా?
భక్తి, శ్రద్ధ, దృఢ నిశ్చయాలతో తమ కర్తవ్య పథంలో ఎవరు ముందుకు సాగిపోతుంటారో వారి మార్గంలో ఎలాంటి అవరోధములు ఏర్పడినా అవి ఎంతోసేపు నిలవవు. హనుమంతుడు వీరుడే కాడు, భక్తుడు కూడా. అతడు తప్పక సఫల మనోరథుడై వస్తాడు.
ఇంతకు వారికి సీతమ్మ తల్లి దర్శనమైనదో లేదో?
సీతాదేవి లంకలో ఉండి ఉంటే ఏదో ఒక యుక్తితో హనుమంతుడు ఆమె వద్దకు చేరుకుంటాడు. ఆ నమ్మకం నాకున్నది.
ఆగే రవి చంద్రుని కొరకు కలయికే శోభేనులే. విజయం మే హనుమంతునకు లక్ష్యం సిద్ధించునులే. అనుక్షణము తను.
త్రిజట, ఈ కాగడా కూడా వెలిగించు.
అందరి కాగడాలు వెలిగాయా?
వెలిగాయి.
హే అపురూప లావణ్యవతి, మమ్ములను చూచి ఏల భీతిల్లుచున్నావు? మేము నిన్ను ప్రేమిస్తున్నాం.
ఈ అసమాన సౌందర్యమును ఆ కమలభవుడు కేవలం నీకే ప్రసాదించినాడు. నీకు లభ్యమైన ఈ రూపమును ఆ విధాత మరే స్త్రీకి ప్రసాదించలేదు. అట్టి అపురూప సౌందర్య భామినివయ్యుండి ఈ విధి భూతలముపై శయనించుట, నిరంతర చింతాక్రాంతయ్యుండుట, మలిన వస్త్రములు ధరించుట, దినముల కొలది ఉపవాసములు ఉండుట నీకు శోభనీయము కాదు. నీ కొరకు మా అంతఃపురమునందు దివ్యాభరణములు, రత్నములు, మరకత మాణిక్యములు, పట్టువస్త్రములు, ప్రపంచములోని సర్వోత్కృష్టమైన భోజనము, బహుమూల్య సంపదలు, ఈ లోకములోని సర్వసుఖములు కైమోడ్చి ఎల్లప్పుడూ నీ సేవకై వేచి ఉన్నవి. నీవచటికి వచ్చినచో రాణి మండోదరి, ఇతర అంతఃపుర కాంతలు దాసీలుగా ఉండి నీకు సేవలందిస్తారు.
నిజమే, శ్రీరాఘవునకు ధర్మపత్నినయ్యే అదృష్టము నా జీవితమునకు లభించినది. ముల్లోకములలో ఏ స్త్రీకి ఇటువంటి అదృష్టము లభించదు.
అట్టి అదృష్టము కూడా ఒక అదృష్టమే. ఆ వనవాస భిక్షుకుని వద్ద ఏమున్నదని వాని గురించి కలలు కనడం మానుకో మూర్ఖురాలా. ముందసలు నీవెచట ఉన్నది వాడికింతవరకు తెలియదు. ఒకవేళలా తెలిసినా కూడా ఈ లంకలోకి ఏ మానవుడు ప్రవేశించలేడు. వాస్తవము చెప్పవలననిన వాడు ఇంకనూ జీవించి ఉన్నాడో లేక కఠిన శిలలకు శిరము మోదుకుని మరణించినాడో. వానిని మరచిపో. ఒక్కసారి నా వైపు చూడు త్రిభువన సుందరి, ఒక్కసారి. ఏ స్త్రీనైనా మాయతో బలముతో అపహరించుట, ఆమెను బలవంతముగా వివాహము చేసుకునుట మా రాక్షసుల స్వధర్మం. అయినను మేము నిన్ను తాకుటకిచ్చగించుటలేదు. నీవే స్వయముగా మా ప్రేమను అంగీకరించి మా బాహువులలోనికి వచ్చి చేరు.
రావణ, మిణుగురు పురుగు కాంతికి సరోవరంలోని కమలాలు వికసించవు. గుర్తుంచుకో, ఏ విధంగా సూర్యుని నుండి కిరణాలు వేరు కానేరవో అదేవిధంగా నేను శ్రీరాముని నుండి వేరు కాను. ఏ విధంగా పాపాత్ముడు సిద్ధి కోసం పూజ చేయడానికి అనర్హుడో అదేవిధంగా నన్ను వాంఛించడానికి నువ్వు అనర్హుడివి. నేను పతివ్రతను, ఉత్తమ కులములో జన్మించిన దానను, పవిత్రమైన రఘువంశమునకు మెట్టిన దానను. నన్నీ లోకమునందు ఎవరూ నిందించుట అసంభవము. నీవు నీ మనసుని నా నుంచి మళ్లించుకో, లేదంటే ఈ పాపాగ్నిలో నీవు నీ స్వర్ణలంక సమేతముగా భస్మమైపోతావు. నీకు శ్రీరాముని శక్తి గురించి ఏమాత్రమూ తెలియదు.
వారి ధనుష్టంకార మాత్రముననే లంకా ద్వీపము సముద్ర గర్భములో కలిసిపోతుంది. నీ ఒక్కడి పాప కారణంగా లోకంలోని సమస్త దానవులు నశించిపోతారు.
చాలించు. కందమూలములు భక్షించుచు వనములలో సంచరించు నిర్వీర్యులైన వారి గురించా నీ వర్ణన? సీత, నీ ప్రేమ వశమున మధురముగా భాషించుచున్నాను. ఆ కారణముతో నన్నొక బలహీనునిగా భావించి నా శక్తిని నీవు తెలుసుకోలేకపోతున్నావు. భ్రుకుటి ముడివేసినంత మాత్రమున సూర్యచంద్రులు భయంతో గడగడా వణికి ఎవరి స్థానములలో వారు స్తంభించిపోతారు. మా గర్జన వింటే హిమవత్ పర్వతమే కంపించిపోతుంది. సముద్రము, ఆకాశము, పాతాళములలో నివసించే సమస్త దేవ దానవ యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులు, అంత ఏల నవగ్రహములు కూడా మా ఆదేశము కొరకై కరములు మోడ్చి నిరీక్షిస్తూ ఉంటారు.
నీ పరాక్రమం మీద నీకంతటి నమ్మకం ఉంటే నా భర్తను, నా మరిదిని ఆనాడు మాయతో ఆశ్రమానికి దూరంగా పంపే వ్యూహాన్ని ఎందుకు రచించావు? వారక్కడి నుండి వెడలిన తరువాతే నన్నెందుకు అపహరించావు? వారు గనుక అక్కడ ఉండి ఉన్నట్లయితే ఆ సమయంలోనే ఈ దుష్కర్మ ఫలితాన్ని అనుభవించేవాడివి. ఈ భూమాతకు నీ వంటి పాపాత్ముని భారం తగ్గి ఉండేది. నీకు తెలుసు వారితో యుద్ధం చేసి విజయం సాధించటం అసంభవమని.